Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఊరికైతే వచ్చేసాను. మా ఊర్లో తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఈ తిరునాళ్ళని మా ఊర్లో చాలా బాగా అయితే సెలబ్రేట్ చేస్తారండి. దీనికి రకరకాల స్టాల్స్ అయితే వచ్చేసి ఉంటాయి. Ear rings, bangles, cloth exhibition, DJ, అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది ఈ తిరునాళ్ళలో. తిరునాళ్ళలో ఎక్కువగా వేరే ఊర్ల నుంచి, పక్కన పల్లెటూర్ల నుంచి అయితే ఎక్కువ మంది వస్తారు. తిరునాళ్ళు అయితే మనకి 3 డేస్ అయితే జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ డే అయితే చాలా రద్దీగా అయితే ఉంటుందండి. ఇసుక పోస్తే రాలనంత జనం అయితే వచ్చి ఉంటారు. అంత రద్దీలో కూడా ఎక్కువగా ఉన్న ఊరు వాళ్ళు కాకుండా బయట ఊరు వాళ్ళు అయితే ఎక్కువగా వచ్చి షాపింగ్ చేస్తారు. అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు, టెంకాయలు అయితే కొడతారు. ఈ విధంగా మా ఊరు తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఎక్కువ స్టాల్స్ వచ్చేసి లేడీస్వి. లేడీస్ అంటే తెలిసిందే కదా మనకి కావాల్సిన వస్తువులు ఏంటి? Ear rings, hair clips, hair bands, bangles, ఇలాగా ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న వస్తువులు, ఇలాంటివి అన్ని స్టాల్స్ అయితే ఈ తిరునాళ్ళలో మనకి అవైలబుల్లో ఉంటాయి. కానీ ఈసారి నాకు ఎందుకు ప్రైస్ అయితే చాలా ఎక్కువ అని అయితే అనిపించింది. లాస్ట్ ఇయర్, బిఫోర్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే అయితే ఈ ఇయర్ రేట్లు అయితే చాలా హెవీగా ఉన్నాయి. ఇంత హెవీ రేట్స్లో మనము పేదవాళ్ళం అయిపోతున్నామా, రోజు రోజుకి ఉన్న వాళ్ళం అయిపోతున్నామా అనేది క్వశ్చన్ అయితే రైజ్ అయిపోతుంది నాకు. కామెంట్ అయితే చేయండి. ఇంత రేటు పెట్టి మనం వస్తువులను కొంటున్నామంటే మనం రిచా పూరా? Please answer my question. Bangles అండి, ఇవి గోట్ బ్యాంగిల్స్. తిరునాళ్ళకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే బ్యాంగిల్స్ కంపల్సరీ అయితే పర్చేస్ చేస్తారు, ఎందుకంటే అవి అమ్మవారివి కాబట్టి. హెయిర్ బ్యాండ్స్, పిల్లలు ఆడుకునే వస్తువులు, ఏది అయినా 100 రూపీస్ అండి. ఇక్కడ 100 రూపీస్ నుంచి ఇంకా అబోనే ఉంటుంది, కానీ తక్కువ అయితే ఏదీ లేదు. చిన్నపిల్లల వస్తువులు ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి మనం కంపల్సరీ అయితే కొనాల్సిందే. వాళ్ళు తగ్గేదే లేదు, కొనాల్సిందే అని చెప్తారు. మనం మాత్రం ఏం చేస్తాం, కొనాల్సిందే. బ్యాంగిల్స్ అన్ని రకాల మ్యాచింగ్స్కి అయితే ఈ బ్యాంగిల్స్ బాగా సరిపోతాయి. నేనైతే ఏం కొనలేదండి బ్యాంగిల్స్. మా సిస్టర్స్ అయితే bangles and hair bands, hair clips అయితే పర్చేస్ చేశారు.
చూస్తున్నారు కదా, ఇలాంటి స్టాల్స్ చాలా అయితే వస్తాయి ఉంటాయండి. ఒకటి రెండు కాదు, ఒక స్ట్రీట్లో ఒక 20 స్టాల్స్ వరకు అయితే only ear rings and bangles స్టాల్సే అయితే ఉంటాయి. దానికంటే కొంచెం ముందుకు వెళ్ళామంటే మనం 10 రూపీ ఐటమ్స్, మనకు కావాల్సిన 10 రూపీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఆ తర్వాత ఇంట్లో వాడుకునే చిన్న చిన్న వస్తువులు అవి కూడా అయితే అవైలబుల్లోనే ఉంటాయి. వీటిల్లో జుమ్కాలు అయితే చాలా బాగున్నాయండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయోను. కొన్ని 100 రూపీస్ ఉన్నాయి, కొన్ని 50 రూపీస్ ఉన్నాయి. అట్లాగా ఐటమ్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. క్లిప్స్, హెయిర్ యాక్సెసరీ అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. తినడానికండి, తినడానికి ప్రతి ఐటమ్ అయితే దొరుకుతుంది. మనం ఏది కావాలి అనుకుంటే జ్యూసెస్. ఇంకొంచెం ముందుకు పోయాము అంటే ఇవి 10 రూపీ ఐటమ్. 10 రూపీ అంటే అన్నీ 10 రూపీ అయితే ఏం కాదండి. 10 రూపీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 15, 20, 50, ఈ 100 ఇట్లా అయితే 200 ఇట్లా అయితే వాల్యూ అయితే పెరుగుతూ పోతుంది. ఆ వస్తువు ప్రైస్ ఎంత అనేది కూడా అక్కడ నోటీస్ బోర్డులో రాసి అయితే ఉంటుంది. మనం కావాల్సినవి తీసుకొని అయితే పర్చేస్ చేసుకోవాలి. మనం ఎప్పుడు చూడనన్ని మోడల్స్ అయితే ఇక్కడ ప్లాస్టిక్ వస్తువులు అయితే మనకి కనిపిస్తాయి. కొన్ని అసలు ఎందుకు వాడతామో కూడా మనకి తెలియదు. డీజే అండి, ఫైనల్గా డీజేకి అయితే వచ్చేసాము. డీజే తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు రాత్రి టైము 12:30 అయింది. అయినా కూడా మనం తగ్గేదేలే అని తిరునాళ్ళలో అయితే తిరుగుతున్నాము.
డీజే చూడ్డానికి ఇన్ని రోజులు నేను జెంట్స్ ఎక్కువగా వస్తారని అయితే అనుకునేదాన్ని. కానీ ఈరోజు నేను చూసింది ఏంటంటే లేడీస్ అయితే ఎక్కువగా ఉన్నారు డీజే చూసేవాళ్ళు. ఇక్కడికైతే డీజే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాము ఎగ్జిబిషన్కి. ఈ డీజే నైట్ అంతా అయితే ఉంటుందండి. 3 డేస్ తిరునాళ్ళు జరుగుతుంది కదా, 3 డేస్ కూడా నైట్ టైం డీజే కంపల్సరీ అయితే ఉంటుంది. 10కి అలా స్టార్ట్ చేస్తారు నైట్, మార్నింగ్ 4-5 వరకు కూడా ఇది జరుగుతూనే ఉంటుంది. మంచండి, మంచు అయితే భయంకరంగా పడుతుందండి. మేమైతే తలకి షాల్ అయితే కట్టేసుకొని 3 డేస్ కంటిన్యూగా అయితే తిరునాళ్ళలో తిరిగాము. తర్వాత మాకు కొంచెం ఫీవరు, జలుబు అన్నీ అయితే వచ్చేసాయి.